ఈరోజు నత్వాని అని సినీ యాక్ట్రస్ బాంబే సినీ నటి ఆమెను వంచిచ్చిన విధానం వైసీపీ వైసీపీ సంబంధించిన కొంతమంది నాయకులు ఆమెని ట్రీట్ చేసిన విధానం పోలీసు వాళ్ళు కొంతమంది ఐపీఎస్ అధికారులు ఆవిడ పట్ల చూపించిన చకూచకరమైనటువంటి విషయాలు ఈరోజు పత్రికలు వచ్చాయి చాలా విషాదం గత ఐదు సంవత్సరాల్లో ఇలాంటి సంఘటన అనేకమైన జరిగాయి వీటన్నిటికి కారణం వైసీపీలో ఉన్నటువంటి హైకమాండ్ పెత్తనం చేసిన ముఖ్యమంత్రి గారు ఆయన కూడి అడముగా వాళ్ళు బాధ్యత వహించాలి డైరెక్ట్గా ఆ నత్వాని అనే ఆ యాక్టర్ని బాంబే నుంచి వాళ్ళ తల్లిదండ్రుల సభ కిడ్నాప్ చేసుకొని విజయవాడ తీసుకొచ్చి టార్చర్ చేసి హింసించి మరి ఆ అమ్మాయి దగ్గర ఆస్తులు రాయించుకొని దొంగ సంతకాలు పెట్టించుకొని మరి సజ్జల గారి మాట మీద ఇంత దుర్మార్గం చేశారంటే వాళ్ళు ఇంక ఎన్ని ఘోరాలు చేసుకుంటారో ఒకసారి ఊహించండి నేను గత కొంతకాలంగా చెప్తా ఉన్నా వైసీపీలో జరుగుతున్న నేరాల అన్నిటికీ కూడా సజ్జలే సృష్టికర్త అని చెప్తా ఉన్నాను నేను దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ అతను క్రిమినాలజీ ప్రొఫెసర్ అతను అతను పాపం ఆ అమ్మాయి ఎక్కడో బాంబేలో ఉంటుంది ఏదో సినిమా తో తన జీవితాన్ని మలుచుకోవాలని ఆశలతో ఎన్నో ఆశలతో వచ్చి ఉంటుంది ఆ అమ్మాయిని అంత దారుణంగా వృద్ధాప్యంలో ఉన్న పేరెంట్స్ని తీసుకొచ్చి కొట్టి హింసిస్తారా అంత దుర్మార్గం చేస్తారా మీరు దానికి మీరు రాజకీయం ముసుగు వేసుకుంటారా ఎంత దూరంగా ఐపీఎస్ తగిలించుకుంటారా దానికి ఐపీఎస్ పదవి కావాలన్నా ఎందుకు వీధి గుండాలుగా ప్రవర్తించవచ్చు కదా వాళ్ళకి రేపిస్టులకి లేకపోతే అమ్మాయిని గోలు చేస్తే వాళ్ళకి ఆకుతాయికి ఏం తేడా ఉందో చెప్పండి కనుక ఈ విషయంపై హై లెవెల్ వెంకరు జరగాలి దీంట్లో సామాన్యులు లేరు దీంట్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని విచారణ చేయాలి వాళ్ళందరూ శిక్షించాలని చెప్పి నేను మనవ చేస్తాం నా ఇంకో మనం ఏంటంటే సజ్జల గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశాడు సరే ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది ఈరోజు ఈ అమ్మాయి నాత్వాని నటి విషయం బయటకు వచ్చింది సజ్జల గారి శ్రీమతి ఆవిడ పేరు నాకు గుర్తులేదు మంచి ఆవిడ సంస్కారవంతరాలు మంచి కుటుంబం నేపథ్యం నుంచి వచ్చింది ఆవిడ నేను ఆవిడకి మహిళాలోకం పక్షాన నేను సజ్జల గారి శ్రీమతి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే ఆమె విఘ్నురాలు కొంచెం సంస్కారం చేసిన ఆవిడ కూడా చెప్తాను సజ్జల్ని ఒక ఆరు నెలలు ఇంట్లో నుంచి బహిష్కరించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను ఈ నత్వాని అనే అమ్మాయిని సినీ నటిని ఇంత హింసించిన దుర్మార్గం చేసినందుకు సజ్జల్ని ఇంట్లో కూడుబెట్టకుండా ఒక ఆరు నెలలు పనిష్ సివిల్ పనిష్మెంట్ ఇవ్వాలి లేకపోతే ఇట్లాంటి వాళ్ళు మారరు కేవలం చట్ట ప్రకారం శిక్షించాలి చట్ట ప్రకారంగా ఎవిడెన్స్ కావాలి అనేసరికి చాలా టైం పడుతుంది దానికి చాలా విషయాలు కావాలి నైతికంగా నీకు తెలుసు నువ్వు నీ ఆజ్ఞల మేరకే ఐపీఎస్లు ఇద్దరు ఈ దుర్మార్గం చేశారు కాబట్టి ఇంట్లో ఒక స్త్రీగా మహిళను రక్షించుకోవడానికి ఈరోజు దేశం ఈరోజు రాష్ట్రపతి గారు కూడా మహిళ రక్షణ కోసం గొంతెత్తి మాట్లాడారు కలకత్తాలో జరిగిన ఒక సంఘటన మీద దేశంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉంది మహిళా లోకం అంతా నిలదీస్తూ ఉంది వాళ్ళ హక్కుల కోసం అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో ఏంటిది సజ్జల గారి శ్రీమతికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అతను ఆరు నెలలు వరండాలో పండుకో పెట్టమని చెప్పండి సజ్జల్ని ఆమె నిజంగా దైవభక్తి సంస్కారం ఆమెతో ఉంది కాబట్టి నేను ఆమెకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను సజ్జన ఆరు నెలలు వరండాలో పడి ఇంటి తిండి తిండి ఇంట్లో ఇంట్లో తిండి పెట్టకపోకండి ఆ సివిల్ పనిష్మెంట్ ఉంటే కానీ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి అదేవిధంగా ఐపీఎస్ ఆఫీస్ ఇద్దరు భార్యలో కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఇలాంటి దుర్మార్గులు పాలు పంచుకున్నందుకు చట్ట వ్యతిరేక కార్యక్రమం ఉన్నందుకు చట్ట ప్రకారం శిక్ష జరగాలని కాదు ఇంట్లో మీకు తెలుసు మీ ఆత్మకు తెలుసు ఏం జరిగింది ఇంట్లో మీరు వెంటనే మీ భర్తలకి ఐపీఎస్ ఇద్దరు భర్తలకి ఇద్దరికి విజ్ఞప్తి చేస్తున్నాను ఆరు నెలలు వరండాలో వండుకోబెట్టిన వాళ్ళు ఇంట్లో రాని మా అన్నం పెట్టమోక్కడి బయటని దినొస్తారు వాళ్ళు అలాంటి పనిష్మెంట్ రాకపోతే మహిళలకు ఎట్లా రక్షణ ఉంటుంది ఒక ఉన్నత స్థానాలు ఉన్నవాళ్ళే మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు చేస్తే ఇంకెవరు రక్షించాలన్న క్రితంగా ఆంధ్రప్రదేశ్ అంటే ఇంత భయపెట్టాలా ఇలాంటి దుర్మార్గం జరుగుతాయి ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ళు ఇంక ఎన్ని జరిగాయో సజ్జల నాయకులతో ఎన్ని ఘోరాలు ఆ నేర నేరాలు జరిగాయో ఒక్కొక్కటి బయటకు వస్తాయి త్వరలో ఈరోజు ఆ పార్టీలో ఉండలేక మోపిదేవి వెంకటరమణ గారు బీదా రావు గారు అదేవిధంగా పోతురు సునీత గారు బయటకు ఉన్నారు వాళ్ళని స్వాగతిస్తూ ఉన్నాను అలాంటి దుర్మార్గం పట్ల ఉండకుండా బయటకు వస్తున్నందుకు ఉండలేక బయటకు వస్తారు వాళ్ళకి ఎంత అవమానం జరిగిందో నాకు తెలుసు వాళ్ళకి తెలుసు నాకు తెలుసు ఏం మోపిదేవిని అంత అవమానించాలన్నా శ్రోతులు సునీత అంత అవమానించాలన్నా బీదామస్తానంద డబ్బులు కొట్టారే అన్ని కోట్లు కొట్టారు అతను ఏమైనా ఇచ్చారా మీరు దోచుకొని అతనికి ఒక పదవి ఇచ్చి ఆ పదవి విలువ లేకుండా చేస్తారా అందువల్ల వాళ్ళు బయటకు వస్తున్నందుకు వాళ్ళకు స్వాగతిస్తున్నాను నేను వాళ్ళకి పోలహారాలతో స్వాగతం చెప్తాం ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత వైసీపీ పార్టీలో ఉన్న కూడా ఉంది నేను అందువల్ల వైసీపీ పార్టీలో మగ్గిపోతున్నటువంటి ఆ కాంప్లెక్స్లో పని చేయలేక కూలి పనులు చేయలేక యోతులు వాళ్ళ తిట్టి ఆ గుంపు రాజకీయాలు చేయలేక ఆ ఫ్రాక్షన్ రాజకీయాలు చేయలేక బాధపడుతున్న అందరూ కూడా బయటికి రావాలి మీ ఇష్టం వచ్చిన పార్టీకి వెళ్ళండి నేను టీడీపీకి రమ్మని నేను చెప్పను నేను మీ ఇష్టం వచ్చిన పార్టీకి వెళ్ళండి రాజకీయంగా రాష్ట్రాన్ని బ్రతికించాలి మనం ప్రజాస్వామ్యాన్ని బతికించాలి ఆ పార్టీలో ఉండొద్దు అని నేను సవీనంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను వస్తున్న ముగ్గురికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను ఇంకా మిగతా వాళ్ళు తొందరలో బయటకు రావాలి అలాంటి రాజకీయ పార్టీ ఉండటం మన రాష్ట్రానికి అవసరం అని ఒకసారి దానిలో ఉన్న నాయకత్వం అంతా కూడా ప్రశ్నించుకోవాలని విజ్ఞప్తి చేస్తాను ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఇంత అమ్మాయిలను గోలు చేసేవాళ్ళు అమ్మాయిలను వేధించేవాళ్ళు దళితులను గోలు చేసేవాళ్ళు దళితులను చంపేసేవాళ్ళు వీళ్ళకి స్థానాలు ఇచ్చే పార్టీలు మనం ఉండాలా అదే మన డ్యూటీ వీళ్ళకి స్థానాలు వాళ్ళ మిగతా వాళ్ళని సమాజంలో సభ్య మన ఎంత గౌ మన గౌరవం కావాలి కాబట్టి జరిగిందే జరిగింది ఇప్పటికే తెలుసుకున్నాం కాబట్టి అందరూ బయటికి రావాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అదేవిధంగా సజ్జల్ని సజ్జల శ్రీమతి గారు ఆమె చాలా మంచిది ఆమె ఆరు నెలలు అతను అన్నం పెట్టకుండా ఇంట్లో వచ్చి వరండాలు అదే అదేవిధంగా ఇద్దరు ఐపీఎస్లు కూడా వాళ్ళ భార్యలు ఆరు నెలలు ఇంట్లో వరండాలో పెట్టి అన్నం పెట్టొద్దు వాళ్ళకి సివిల్ పనిష్మెంట్ జరగాలి భవిష్యత్తులో ఇలాంటి దుర్మార్గాలు ఆడవాళ్ళని వేధించే విధంగా ఉండవు ఏం వేరే మా సామాన్య మానవులు చేసి శిక్షించడం లేదా మరి మనం వైట్ కలర్స్ వేసుకొని బ్లూ కలర్స్ వేసుకుని ఉండే మన హై హై ఫైవ్లో ఉండే వాళ్ళకి చేయరా పనిష్మెంట్స్ ఉండవా చట్ట ప్రకారం పోయే దాకా నీ కాన్షియస్ తెలియదా నువ్వు ఏ దుర్మార్గం చేసావో నీ ఆత్మ పరిశీలన చేసుకో సజ్జల ఈ ఐపీఎస్ కూడా ఆత్మ పరిశీలన చేసుకోండి మీరు సెల్ఫ్ ఎక్సైల్ మీరు మీ నిబంధన పెట్టుకొని బయటపడుకోండి మీరు ఇంట్లో బావాకండి స్త్రీలను గౌరవించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను ఏంటి డబ్బులు దోచుకోవటం అధికారం ఉండాలా పోస్టులు ఉండాలా అందుకే నేను ఐపీఎస్లో చాలా మంది ఈరోజు పత్రికల్లో వస్తూ ఉన్నాయి ఇంకా ఒకటి రెండేళ్ళు సర్వీస్లో ఉన్నారు వాళ్ళు వైపీ వైసీపీ ఐదేళ్ళు వాళ్ళు దుర్మార్గాలు చేశారు దోపిల్ చేసుకున్నారు రాజీనామా చేసి వైసీపీలో చాలా మంది అండి వాడిన ఎందుకు మా పోస్టింగ్లు రాలేదని అంటాం అధికారం ఉన్నప్పుడే దోచుకున్నారు చేశారు కదా చేస్తే తప్పు కదా మరి అప్పుడు అధికారంలో జారండి ఆ పార్టీలో చేరండి మరి అధికార వర్తితో చేశారు చేశారు కాబట్టి ఇప్పుడు మీరు అనుభవించండి మీరు రాజీనామాలు చేసి ఆ పార్టీలో చేరి ఎమ్మెల్యేలు పోటీ చేయండి ఇన్ఛార్జీలు తీసుకోండి నియోజకవర్గాలు ఇన్ఛార్జ్ తీసుకోండి వందల కోట్లు దొబ్బారు కదా దోచుకున్నారు కదా ప్రజాస్వామ్యం ఇంకా సర్వీస్ ఎంత ఒకటి రెండేళ్ళు ఉంటుంది మీకు రాజీనామాలు చేసి రా రాజకీయాల్లోకి పోటీ చేయండి మీరు వైసీపీ తరఫున

చేరి ఎన్నికల్లో పోటీ చేయమనండి డబ్బులు దోచుకున్న డబ్బులు ఖర్చు పెట్టమని చూద్దాం మళ్ళీ పోస్టింగ్స్ కావాలని ఎందుకు తిరగటం ప్రజా ఐపీఎస్కి విలువ లేకుండా చేసే ఎంత అగౌరం ఐపీఎస్కి మీలాంటి వాళ్ళు ఉంటాం ఒకసారి ఆలోచించండి మీరు కళ్ళు మూసుకుని ఆలోచించండి భగవంతు సాక్షిగా ఆలోచించండి మీ కుటుంబాల దగ్గర పెట్టుకుని ఆలోచించండి మీ వల్ల ఎంత అప్రదిష్ట వచ్చింది ఐపీఎస్లకి విచారించాలి శిక్షించాలి కదా అంటున్నాను అది చేయమంటున్నాను నేను విజ్ఞప్తి అది నేను వాళ్ళు ఇచ్చాడు తప్పి శిక్షించాలి ఈ లోపు ఏంటంటే కుటుంబాలు మహిళల్ని వేధించినటువంటి మహిళలు వేధించడానికి సహకరించినటువంటి వాళ్ళని సజ్జలు కానీ ఆ ఇద్దరు ఐపీఎస్ని వాళ్ళ భార్యలు ఆరు నెలలు బయట పడుకోబెట్టాలి అరణా పడుకోబెట్టాలంటున్నాను నేను పత్రికలో చూసింది అంటే దాని మీద పోలీసులకి తాకీదులు ఇచ్చారని చూశాను కనీసం అదేనా జరిగింది కదా అట్లా అదే నేను సివిల్ పనిష్మెంట్ అదే అంటున్నా చట్ట ప్రకారం చర్య వేరు సివిల్ పనిష్ ఆరు నెలలు వరండాలో బండుకోబెట్టమంటే ఏంటంటే అది నైతిక పతనానికి నైతికంగా వాళ్ళు ఆలోచన చేయడానికి అదే అందుకోసం సిస్టమ్ దెబ్బతిన్నది వ్యవస్థలు దెబ్బతిన్నాయి వ్యవస్థను కాపాడుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉంది మహిళా లోకం అంటే మహిళల మీద అత్యాచారాలు జరిగితే ఎవరో ఒకళ్ళు మాట్లాడటం కాదు వాళ్ళ భార్యలు కూడా మాట్లాడాలి సజ్జల గారు శ్రీమతి గారు మాట్లాడాలి ఐపీఎస్ భార్యలు ఇద్దరు కూడా మాట్లాడాలి మాట్లాడి వాళ్ళిద్దరిని వాళ్ళ ముగ్గురిని వరండాలో బుకోబెట్టాలి ఒక ఆరు నెలలు